హ్రీరమ్యున్ జడుగాగా సువ్రతుని మాయింగా శుచిం దంభిగా శూరున్ నిర్దయుగా మునిన్ విమతిగా శ్రోత్రప్రియాలాపు నిస్సారుంగా బలవంతు గర్వితునిగా సద్వక్త వాచాలుగా క్రూరుండెల్ని సుధీ గుణంబు దురితారూఢంబు జేయుంగదా. లజ్జగలవానిని మందునిగను, తపోవంతుని డంబము గలవానిగను, శుచిగలవానిని వేషధారినిగను, శూరుని దయాహీనునిగను, మునీశ్వరుని బుద్ధిహీనునిగను, ప్రియముగా మాటాడువానుని దీనునిగను, తేజోవంతుని గర్విగను, యుక్తియుక్తముగా పలుకువానిని వాచాలునిగను దుర్జనులు తలంతురు. ఎట్టి గుణవంతునైనను దుర్జనులు ఏదో ఒక వంక పెట్టి నిందింతురు.